నమస్తే, మీరు చూస్తున్నది టీబీజీ రైతు నేస్తం. ఈరోజు మనం మహాముత్తారం మండల కేంద్రంలోని నా సొంత భూమి అయిన 3 ఎకరాల వరి పొలం వద్ద ఉన్నాం. ఈరోజు మన మండల వ్యవసాయ విస్తరణాధికారి శివకృష్ణ గారితో ఈ వరి పంటలో వచ్చే తెగుళ్ళు కాటుక, పొట్టనల్లి, సుడిదోమ, కంకినల్లి, ఎండాకు తెగుళ్ళు వంటి ఈ తెగుళ్ళ గురించి రైతులకు ఆయన వివరిస్తారు. అధిక వర్షాలతోని ఈ సంవత్సరం వరిలో ఈ తెగుళ్ళు బాగా వస్తున్నాయి కాబట్టి మన ఏఈఓ శివకృష్ణ గారు రైతులకు ఈ తెగుళ్ళ నుండి పంటను ఎలా కాపాడుకోవాలనో వివరిస్తారు.
రైతు సోదరులకు నమస్తే. నా పేరు శివకృష్ణ. నేను వ్యవసాయ విస్తరణ అధికారి, మహముత్తారం మండలం, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో పనిచేస్తున్నాను. ప్రస్తుతం అధిక వర్షాల వల్ల మనం వరి లోపల ఎక్కువ మొత్తంలో బోనస్ ఎఫెక్ట్ వల్ల చాలామంది రైతులు సన్న రకాలను సాగు చేస్తూ ఉన్నారు. ఈ సన్న రకాలను సాగు చేసే క్రమంలో ఇప్పుడున్నటువంటి అధిక వర్షాల వలన కాటుక తెగులు, అలాగే కంకినల్లి, బ్యాక్టీరియా ఎండాకు తెగులు మరియు సుడిదోమ ఉధృతి చాలా విపరీతంగా కనిపిస్తూ ఉన్నది. దీనిలో భాగంగా రైతు సోదరులు ప్రస్తుతం వరి పాలు పోసుకునే దశలో ఉంది, ఈనిక దశ నుండి పాలు పోసుకునే దశలో ఉంది. దీనికి కాటుక తెగులుకు అనేది కంకి మీద ఉండలుండలుగా పసుపు రంగు ముద్దల్లాగా ఏర్పడి దాని నుంచి పసుపు రంగు దాన్ని ఇట్లా దులిపినప్పుడు పసుపు రంగు దుమ్ములాగా ఫంగస్ అనేది వ్యాపిస్తూ ఉంటుంది. ఇది చాలా వేగంగా వ్యాపిస్తుంది, సన్న రకాలు ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఈ కాటుక తెగులు నివారణకు రైతులు పంట గింజ పాలు పోసుకునే దశలో రైతులు ప్రోపికొనజోల్ టిల్ట్ అనే మందును లేదా ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ప్లస్ టెబుకొనజోల్ నేటివ్ అని దొరుకుతుంది మార్కెట్లో మనకి. ఈ రెండు మందులలో ఏదో ఒక మందును మనం వరి పొట్ట దశలో ఉన్నప్పుడు పాలు పోసుకునే దశలో స్ప్రే చేసుకోవాలి.
అయితే మన ఇప్పుడు ఈ కాటుక అనేది అంటే రైతు ముందు ఎట్లా గుర్తించాలంటారు, ఎట్లాంటి పరిస్థితులలో వస్తుంది?
ఇది మనకు వర్షం చలి ఉన్న టైంలో తుప్పురు తుప్పురుగా వర్షాలు పడ్డప్పుడు గింజ మీద ఫస్ట్ మొదటగా మచ్చలాగా స్టార్ట్ అవుతుంది. మచ్చలాగా స్టార్ట్ అయ్యి ఆ మెల్లమెల్లగా అది ఫంగస్ అనేది ఒక ఉండలాగా, ఇంతకుముందు మనం చూసినట్టు ఉండలాగా పసుపు రంగు ఉండలాగా తయారవుతుంది అనమాట. సో దీనివల్ల మనకు మార్కెట్లో కూడా గింజ యొక్క నాణ్యత దెబ్బతినడం వల్ల మార్కెట్ విలువ కూడా తగ్గిపోతుంది. కాబట్టి మనం దాన్ని స్టార్టింగ్ స్టేజ్లో అంటే మన కంకి బయటకు వచ్చి పాలు తాగే క్రమం లోపల మనం ప్రోపికొనజోల్ టిల్ట్ కానీ లేదంటే నేటివ్ కానీ స్ప్రే చేసుకుంటే దాన్ని నివారణ మనం చేసుకోవచ్చు.
తర్వాత ఇప్పుడు పొట్టకుళ్ళు ఉంది కదా, అది ఎట్లా?
పొట్టకుళ్ళు తెగులు, మనం పొట్టకుళ్ళు తెగులు ఆశించినట్లయితే వరి కంకి పూర్తిగా బయటికి వెళ్లకుండా ఆ కంకి అందులోనే ఉండి ఆ కంకిలో ఉన్నటువంటి గింజలు అనేది పాలు పోసుకుంటే శిలీంద్రం ఆశించి గోధుమ నుంచి నలుపు రంగులోకి మారుతుంది. సో దీన్ని రైతులు గుర్తించినప్పుడు ఇమీడియట్గా దాన్ని కూడా సేమ్ ప్రోపికొనజోల్ అనే మందు స్ప్రే చేసుకున్నట్లయితే ఇటు కాటుకకు ప్లస్ గింజ పొట్టకుళ్ళు తెగులకి రెండింటి కూడా పనిచేస్తుంది.
సుడిదోమకు సంబంధించి అది ఏ సమయంలో వస్తుంది, ఎట్లా నివారణ చేస్తారు?
సుడిదోమ వచ్చేసి మనకు ప్రస్తుతం శాకీయ దశ నుంచి పుట్ట దశల వరకు కూడా సుడిదోమ ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రస్తుతం అధిక వర్షాలు ఉండడము, తర్వాత ఈ ఉడకపోత వాతావరణం వల్ల మనకు సుడిదోమ ఉధృతి అనేది గత సంవత్సరం కంటే పోలిస్తే ఈ సంవత్సరం విపరీతంగా ఆశిస్తూ ఉన్నది. సో దీనికి సంబంధించి రైతులు సింథటిక్ పైరిథ్రాయిడ్స్ ఎక్కువగా వాడుతూ ఉంటారు. మనకు సైపర్మెత్రిన్ కానీ తర్వాత డెల్టా మెత్రిన్ ఇలాంటివి వాడడం వల్ల సుడిదోమ ఉధృతి అనేది మనకు ఎక్కువ అవుతూ ఉంటుంది. సో ఇది వాడకుండా మనకు సుడిదోమ ఆశించిన వెంటనే మనకు సుడిదోమను మొదటగా నియంత్రించుకోవాలి. సుడిదోమ ఉధృతి మన పొలానికి రాకుండా ఉండాలి అంటే పొలం నాటు పెట్టుకునే క్రమం లోపల 2 మీటర్లకు ఒక 20 సెంటీమీటర్లు బాటలు మన పొలంలో గ్యాప్ తీసుకున్నట్లయితే మనకు సుడిదోమ ఉధృతి మంచి సూర్యరశ్మి కానీ మంచి గాలి కానీ వరికి తలిగి మంచిగా మనకు సుడిదోమ అనేది రాకుండా ఉంటుంది.
గ్యాప్ ఉండాలంటారు, గ్యాప్ ఉండాలి. అయితే ఇప్పుడు ఏంటంటే ఎక్కువ వెదజల్లే పద్ధతిలో అది చేస్తున్నారు కదా.
అనుసరిస్తున్నారు
మామూలుగా దుక్కి దున్ని పొడి గింజ పొడిగా కొందరు అలుకుతున్నారు, కొందరు దుక్కి మన దుమ్ము చేసుకున్న తర్వాత అలుకుతున్నారు కదా.
అలకడము.
మరి అట్లాంటి దాంట్లో ఈ గ్యాప్లు అనేదాన్ని ఎట్లా ఏర్పాటు చేసుకోవాలి మరి?
మనం అలికిన తర్వాత ఒక సిమెంట్ ఇటుకకు మనం తాడు కట్టేసి అలికిన దాంట్లో అలికిన 1-2 డేస్ తర్వాత మనం దాన్ని గుంజడం వల్ల ఆ బాటలు అనేవి మనకు ఆటోమేటిక్గా వస్తాయి.
అంటే మొదట్లో అలికినప్పుడే అట్లా చేసుకోవడం ద్వారా అప్పుడు మనకు గ్యాప్లు ఏర్పడతాయి.
అలికినప్పుడు చేసుకుంటాం. మనకు మందు కొట్టుకోవడం కానీ ఎరువులు చల్లుకోవడం కానీ అది కూడా మనకు ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు మరి కంకినల్లికి సంబంధించి అది
అలాగే నాటు వేసినప్పుడు అలికినప్పుడు ఈ విధంగా చేసుకుంటే కొంతవరకు రాకుండా అరికట్టవచ్చు. ఒకవేళ వచ్చిన పరిస్థితుల్లో లోపల మనకు పైమెట్రోజన్ అనేటువంటి మందు ఉంటుంది. దాన్ని 120 గ్రాములు ఎకరాకి 200 లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేసుకోవాలి.
కంకినల్లిని ఎట్లా గుర్తించాలి, ఎట్లా ఉంటుంది
కంకి నల్లి ఆశించినప్పుడు గింజల కంకి బయటకు వచ్చిన తర్వాత గింజ మీద కంకి లోపల మొత్తం గింజలు తాలు కాకుండా కొన్ని కొన్ని గింజలు తాలు అవుతూ ఉంటాయి. సో దాన్ని మనం కంకి నల్లి వచ్చినట్టు గుర్తించినట్టు. అలాగే పోటాకు మనకి ఏదైతే కంకికి వచ్చినటువంటి పోటాకు ఉంటుందో ఆ పోటాకును చీల్చి చూసినప్పుడు అక్కడ నల్లి ఉధృతి ఎరుపు రంగు మచ్చలు అనేది అక్కడ కనిపిస్తూ ఉంటాయి. సో కాబట్టి ఈ కంకి నల్లి వచ్చినప్పుడు మనం ఇమీడియట్గా నల్లికి సంబంధించినటువంటి మందులు వాడాలి. దానిలో భాగంగా మనకు స్పైరోమెసిఫెన్ ఒబెరాన్ అనేటువంటి టెక్నికల్ ఉంటుంది. ఒబెరాన్ అనే మందును 200 ml మనం ఒక ఎకరానికి 200 లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనకు కంకినల్లి అనేది తగ్గిపోతుంది.
కంకినల్లి? ఇప్పుడు ఎండాకు తెగులు అని అంటారు కదా,
అవును, ప్రస్తుతం ఏంటంటే ఈ అధిక వర్షాలు మనకి ఏంటంటే ఎండాకు తెగులుకు ముఖ్యంగా అధిక వర్షాలు ఉన్నటువంటి ప్రాంతంలో, అలాగే ఇప్పుడు మన వాళ్ళు ఏంటంటే వెదజల్లు పద్ధతి ఎక్కువ చేస్తూ ఉన్నారు మీరు అన్నట్టు. సో అందులో భాగంగా వెదజల్లే పద్ధతి లోపల గడ్డి నియంత్రణ కొరకు గడ్డి మందులు వాడుతూ ఉన్నారు.
గడ్డి మందులు
గడ్డి మందులు వాడిన క్రమం లోపల పొలం అనేది ఎక్కువగా ఎరుపుకొస్తూ ఉంది. ఎరుపు వచ్చిన క్రమం లోపల వీళ్ళు నత్రజని యూరియా అనేది అధికంగా వేస్తున్నారు పొలం పచ్చబడడానికి. సో ఈ నత్రజని యూరియా అధికంగా వాడడము, దీనికి తోడు ఈ వర్షాలు అధిక వర్షాలు అనేది రావడం వల్ల బ్యాక్టీరియా ఎండాకు తెగులు అనేది వస్తుంది. ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగులు వచ్చినప్పుడు ఆకు అంచుల నుంచి ఎరుపు రంగు వచ్చి ఆకుల అంచులు మొత్తం ఎండిపోయి వరిగడ్డిలాగా అవుతాయి.
మరి ఎట్లా దాని నివారణ
సో దీని నివారణకు మనకు మార్కెట్లో దొరికేటువంటి
ప్లాంటామైస్
ప్లాంటామైసిన్ అనే మందును కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ కాపర్ హైడ్రాక్సైడ్ లోపల కలిపి స్ప్రే చేసుకోవాలి. కాకపోతే ఇందులో ఒక మనకు ఏం చేయాలంటే ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ కాపర్ హైడ్రాక్సైడ్ కానీ పొట్ట దశలో అంటే ఇవి పూత దశలో మనకి ఏదైతే కంకి బయటికి వెళ్ళినాక కొట్టడం వల్ల ఏంటంటే గింజ తాళే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి సమయంలో ఏం చేయాలంటే మనకు అజాక్స్ట్రోబిన్ ప్లస్ టెబుకోనజోల్ కాంబినేషన్ ఉన్నటువంటి శిలీంద్ర మందుతోని ప్లాంటామైసిన్ కలిపి స్ప్రే చేయడం వల్ల పొలం యొక్క ఆ బ్యాక్టీరియా ఉధృతి అనేది తగ్గిపోతుంది. మనకు ఎదుగుదల దశలో ఉన్నప్పుడు కాపర్ ఆక్సిక్లోరైడ్ ప్లస్ ప్లాంటామైసిన్ కానీ కాపర్ హైడ్రాక్సైడ్ ప్లస్ ప్లాంటామైసిన్ కానీ స్ప్రే చేసుకుంటే మనకు ఉధృతి తగ్గుతుంది. అలాగే బ్యాక్టీరియా ఎండాకు తెగులు ఉన్నప్పుడు ఇమీడియట్గా నత్రజని వేయడం మానేయాలి. యూరియా కానీ అమోనియా కానీ ఎరువులు వాడొద్దు.
యూరియా కానీ అమోనియా కానీ వాడకూడదు.
ఒక ఎకరానికి ఒక 30 కిలోల పొటాష్ వేసుకోవాలి. వేసుకోవడం ద్వారా దాన్ని మనం ఎండాకు తెగులు నివారించుకోవచ్చు.
ఇప్పుడైతే ఇప్పుడు ఎక్కడైనా కూడా వెదజల్లే పద్ధతి దాదాపుగా ఒక 80% వెదజల్లే పద్ధతి ద్వారానే వెళ్తున్నారు రైతులంతా వరిలో.
అవును,
ఇప్పుడు ఈ వెదజల్లే పద్ధతిలో మొదలుకొని అంటే ఫస్ట్ దుమ్ము చేసుకొని వెదజల్లిన కాంచి మొదలుపెట్టి లాస్ట్ వరకు ఎట్లాంటి సస్యరక్షణ చర్యలు తీసుకుంటే ఇప్పుడు ఈ తెగుళ్ళు రాకుండా కాపాడుకోవచ్చు
మనకి ఇప్పుడు ప్రస్తుతం వెదజల్లే పద్ధతిలో మన రైతులు చాలా విజయవంతంగా సాగు చేస్తూ ఉన్నారు, మంచి దిగుబడులు కూడా తీస్తూ ఉన్నారు. సో దీనిలో భాగంగా మనకు మేజర్గా వెదజల్లు పద్ధతిలో మనం మొదటి నుంచి చూసుకున్నట్లయితే భూమి చదును చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. భూమిని సమానంగా చదును చేసుకోవాలి. గొర్రెలు మంచిగా కొట్టుకున్నట్లయితే మనకు మెయిన్ కలుపు ఉధృతి అనేది తగ్గుతుంది. సో అలాగే మొక్కలు మనం వెదజల్లిన తర్వాత బాటలు తీసుకోవడం వల్ల కూడా మనకు వెదజల్లిన దాంట్లో బాటలు రావడం వల్ల మనకు అగ్గి తెగులు కానీ సుడిదోమ కానీ రాకుండా ఉంటుంది. మళ్ళీ మూడవది, అలికిన తర్వాత 5 రోజుల్లోపు మనకు పైరజోసల్ఫర్ అండ్ ఇథైల్ అని సాతి అనే ఒక మందు ఉంటుంది. సాతి అనే మందును గింజ మన కలుపు మొలకెత్తక ముందే స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకుంటే మనకు మలికిన 15-20 రోజుల వరకు కూడా మనకు పడేటువంటి గడ్డి కలుపు శాతం అనేది తగ్గిస్తుంది.
తగ్గుతుంది? అంటే అలికిన తర్వాతనే స్ప్రే చేయాలంటారు.
స్ప్రే చేయాలి. ఒక 5 రోజుల లోపు మనం సాతి 5వ రోజు కానీ 4వ రోజు కానీ పైరజోసల్ఫర్ ఇథైల్ సాతి అనేటువంటి మందును మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు కలుపు
అది పొడి గింజలు అలికినప్పుడా ఇప్పుడు మనం మొలక
వేద పద్ధతి మొలక చేసినప్పుడు
చేసినాక ఒక 5 రోజుల వరకు అంటే మొలక చిన్న దశలు ఉంటాయి.
5వ రోజు చిన్న దశలో ఉన్నప్పుడు మనం పైరజోసల్ఫర్ ఇథైల్ సాతి అనే మందు
అది అంటే కొంత గడ్డి తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది. సో తర్వాత నెక్స్ట్ 15 రోజుల లోపు మనం విత్తిన తర్వాత 15 రోజులకు 15 నుంచి 20 రోజుల మధ్యలో మనకి ఇప్పుడు మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి కౌన్సిల్ యాక్టివ్ అనేటువంటి మందు ఉంది. దాంతోపాటు దానిలో బిస్పైర్ బ్యాక్ సోడియం నామినీ గోల్డ్ అని ఉంది. సో అది కలిపి స్ప్రే చేసుకోవాలి. అలాగే తుంగ జాతి నివారణకి మనకు నీటి తుంగ, బ్రహ్మ తుంగ, ఈ తుంగ జాతి చాలా ఇబ్బంది పెడతా ఉన్నది వెద పద్ధతిలో కూడా. దీనికి బెంటోజోన్ అంటే మనకు మార్కెట్లో బాసాగ్రాన్, కాంట్రియో అనే పేరుతో లభ్యమవుతా ఉంది. అది స్ప్రే చేసుకున్నట్లయితే మనకు తుంగ జాతికి సంబంధించినటువంటి కలుపు నివారించుకోవచ్చు. అలాగే చీపురు గడ్డి తర్వాత బాగా మనం చూస్తున్న పొలాల్లో చీపురు గడ్డి బాగా కనిపిస్తుంది. చీపురు గడ్డికి రైస్ స్టార్, ఫెనాక్సాప్రాపిథైల్ రైస్ స్టార్ అనేటువంటి మందు స్ప్రే చేసుకుంటే మనకు కలుపు అనేది కంట్రోల్లో ఉంటుంది.
ఇప్పుడు మేము 3-4 రకాల మందులు చెప్పారు కదా. ఇప్పుడు స్థానికంగా దొరికే ఫర్టిలైజర్ షాపులల్లో గడ్డి కోసం ఏదో ఒక రకమైన మందే ఇస్తున్నారు. అది మేము తీసుకొచ్చి రైతులు వాడుతున్నాం. వాడినప్పుడు ఏమైతుందో ఒక 2-3 రకాల గడ్డి, ఇప్పుడు తుంగ అది కొట్టకపోతే తుంగ చనిపోతలేదు, ఇంకే అట్లా కొంత ఉండిపోతుంది గడ్డి.
అవును, ఉన్నప్పుడు మనం ఇందులోపల మనం తీసుకోవాల్సిన మెయిన్ జాగ్రత్త ఏంటంటే మన పంటలో ఉన్నటువంటి కలుపును బట్టి కలుపు మందులను వాడాలి. అంటే కొంతమంది పొలాల్లో తుంగు ఉంటుంది, చీపురు గడ్డి ఉండట్లేదు. కొంతమంది పంటలో చీపురు గడ్డి ఉంటుంది, తుంగు ఉండట్లేదు. సో కాబట్టి ఏ మందు ఏ గడ్డికి పనిచేస్తున్నది తెలుసుకొని ఆ గడ్డికి సంబంధించిన మందులు కలిపి వాడడం వల్ల మనకు మంచి ఫలితాలు అనేవి కనిపిస్తాయి.
ధన్యవాదాలు.